ఈ స్టైల్లో చూసినా మీరు ఇప్పుడు ఇది చూడండి, జాల్లోనే ఎంత సూపర్, ఎంత పీస్ఫుల్గా పెద్ద బార్డర్ ఉంటాయి. దీంట్లో ఇట్లా మంచి మంచి వచ్చినాక మీకు plain blouse and pure brocade blouse. ఇందులో కూడా మీకు కనీసం eight to twenty border style మీకు ఎట్లా మార్కెట్లో ఎక్కడ దొరకదు. ఇది మా గ్యారంటీ ఇస్తాం మేడం. ఇది జస్ట్ మీరు ఒక శాంపుల్ చూసినారు. దీంట్లో మీకు డిజైన్ ఫ్యాన్సీ స్టైల్. ఇది పళ్ళు, పళ్ళు సైజ్ కూడా చూడండి మేడం, మీరు మీటర్తోని పైన ఉంటుంది. మీటర్ విజిట్ కాకుంటే మీకు ఆన్లైన్లో కావాలంటే మేము ఆన్లైన్ కూడా మీకు సర్వీస్ ఇస్తాం. ఇంత డిఫరెంట్గా ఉంది. కలర్స్ చూడండి మేడం, ఇంత super colour style. Welcome to Kachhi Brothers again madam. Thank you for your support, love. మాకు మంచిగా రెస్పాన్స్ చేయాలి నీకు thank you. మేము మీరు ఎట్లా మాకు మంచి మంచి రెస్పాన్స్ ఇచ్చిన అనుకో, మీకు మంచి మంచి కొత్త కొత్త వెరైటీస్ తీసుకొని వస్తూనే ఉంటాం మేడం. ఈ రోజు మేము తీసుకొచ్చిన మీకు ఫ్యాన్సీ ఐటెంలో ఒక మంచి చాలా మంచి వెరైటీ తీసుకొచ్చిన చూడండి ఇట్లా. ఇది ఒకటే మీకు pure warm silk madam. Warm silk ఇప్పుడు ఫస్ట్ బనారస్లోనే స్టార్ట్ అయింది. మేము ఇప్పుడు సింథెటిక్లో కూడా మీకు వామ్ సిల్క్ తెస్తున్నాము. ఇట్లా చూడండి, ఇట్లా మంచి స్టైల్ ఉంటుంది మీకు. సిల్వర్ థ్రెడ్ బార్డర్ తోటి మీకు ఫుల్ బార్డర్ మంచిగా డిజిటల్ ప్రింట్ తోటి ఇట్లా ఫ్యాన్సీ డిజిటల్ బ్లౌజ్. నార్మల్గా ఎవరైనా ఇస్తే ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తారు మేడం, మేము మీకు డిజిటల్ బ్లౌజ్ తోటి ఉంటాం. ఇది ఎట్లా అంటే మీకు ప్రతి ఒక్క పీస్కి ఒక డిఫరెంట్ డిజైన్, డిఫరెంట్ ప్యాటర్న్. ఇది ఒక డిజైన్, ఇది ఒక డిఫరెంట్ డిజైన్. ఏమన్నా ఇప్పుడు క్యాట్లాగ్స్ ఎట్లా వస్తుంది మేడం, అట్లానే క్యాట్లాగ్ ప్రకారం మీకు ప్రతి ఒక్క దాంట్లో different different design, different different pieces, ఏ డిజైన్ ఏ డిఫరెంట్ పీసెస్ అలా ఉంటాయి మేడం దీంట్లో. ఇది చూసిన తర్వాత ఇంకొక వెరైటీ వచ్చింది మేడం. మీరు సింథటిక్లో వామ్ సిల్క్ చూసినా కదా మేడం, ఇది ఒకటి చూడండి. ఇది లైట్ వెయిట్ పట్టు. మీకు ఫ్యాన్సీ పట్టు స్టైల్ తక్కువ తక్కువ ధర నుంచి కావాలంటే మా దగ్గర రాని మేడం, మీకు మంచి తక్కువ ధర బాగా ఇస్తా. ఇది చూడండి, మీకు పెద్ద seventeen inches border, two side double border ఉంటాయి మేడం. మీకు pure copper zari with contrast pallu and pure brocade blouse. ఇందులో కూడా మీకు కనీసం eight to twenty design colours ఉంటాయి మేడం. మీకు ఇందులో different different designs, different different pattern. ఇంకొకటి మీరు నోటీస్ చేయండి, దీంట్లో మీకు కాపర్ బార్డర్ మీద మీకు పింక్ కలర్ జరీ వస్తుంది. ఇట్లా మల్టీ స్టైల్ జరీ ప్యాటర్న్ మీకు ఎక్కడ దొరకవు, ఓన్లీ ఇన్ Kachhi Brothers. Me support మాకు ఇవ్వండి మేడం. మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి, లైక్ చేయండి. ఇట్లనే మీరు చేస్తే మంచి మంచి వెరైటీ తెస్తూనే ఉంటా, మంచి మంచి వెరైటీ మీకు ఇస్తూనే ఉంటాం. చూసినా కదా మేడం, దీంట్లో కలర్స్ చూడండి, ఇంత ఫ్యాన్సీ ఫ్యాన్సీ కలర్స్ ఉంటాయి మీకు. ఇట్లా multi colour contrast border blouses తోటి ఉంటాయి. ఇట్లా ఫ్యాన్సీ మీకు లైట్ వెయిట్ ప్యూర్ పట్టు ఎట్లా ఉంటాయి అట్లా వెరైటీ కూడా దొరికిపోతుంది. ఇది చూడండి మేడం, ఇట్లని కలర్ కాన్సెప్ట్స్ మార్కెట్లో అస్సలు దొరకవు. మా దగ్గర మా దగ్గర మంచి మంచి కలర్ కాన్సెప్ట్, మంచి మంచి డిజైన్స్ ఇస్తాం మేడం. ఈ ప్యాటర్న్ చూసినా కదా, దీని తర్వాత మన ఇది ఒకటి జస్ట్ కొత్తగా trending item, light weight tissue పట్టు. మేము గ్యారంటీ ఇస్తున్నాం మేడం, మా దగ్గర ఉన్న రేట్ మీకు మార్కెట్లో ఎక్కడ దొరకవు. ఇది మా గ్యారంటీ. ఇట్లా చూడండి, ప్యూర్ లైట్ వెయిట్ టిష్యూ పట్టు.
చూడండి ఎంత సూపర్ స్టైల్ ఉంటాయి. మన షిఫాన్ చీర అట్లా ఉంటాయి మేడం, అట్లా ఇస్తున్నా మీకు లైట్ వెయిట్ ప్యూర్ టిష్యూ పట్టు, ఫుల్ హెవీ రిచ్ పళ్ళు ఉంటాయి మీకు, బ్రాకెట్ పళ్ళు, చీర మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఫ్యాన్సీగా చూడండి. హెవీ బార్డర్, పెద్ద బార్డర్ ఉంటాయి. దీంట్లో ఇట్లా మంచి మంచి వచ్చినాక మీకు ప్లెయిన్ బ్లౌజ్. నార్మల్గా మీరు చూస్తే మార్కెట్లో ఇట్లా ప్యూర్ టిష్యూకి బ్రాకెట్ బ్లౌజెస్ ఇస్తున్నారు మేడం. ఆ బ్లౌజెస్ కొంచెం స్టిచ్ చేసినప్పుడు మీకు చింగిపోతుంది. ఈ దీనికి కాదు, ఇది మేము సపరేట్గా ఇస్తున్నా. మంచి మీకు సిక్స్ థర్టీ పర్ఫెక్ట్ కట్ తోటి చీర వస్తాయి మేడం మీకు. దీంట్లో మీకు ఇట్లా ఫ్యాన్సీ ఫ్యాన్సీ కలర్స్ ఉంటాయి. ఇది చూడండి ఎంత సూపర్ కలర్ మ్యాచింగ్ ఉంది, డిజైనర్ స్టైల్గా చూడండి. దీంట్లో ఇట్లనే మీకు ఇంకా వేరే వెరైటీ కావాలంటే కూడా ఇట్లా మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా వస్తాయి. అది ఒక డిజైన్ చూసినా కదా మేడం, తర్వాత దాంట్లోనే ఇట్లా మల్టీ కలర్ డిజైన్, డిజైనర్గా బూటీ స్టైల్ ఉంటాయి, వేరే వేరే స్టైల్గా ఉంటాయి. మీరు ఇది చూడండి, ఇప్పుడు బూటీ స్టైల్లో చూసినా మీరు, ఇప్పుడు ఇది చూడండి జాల్లోనే ఎంత సూపర్ ఎంత పీస్ఫుల్గా డిజైన్ ఉంది చూడండి మీరు. ఇది పళ్ళు చూడండి మేడం మీరు, అవును ఇది పళ్ళు ఉన్నాయి, ఇది పజల్స్ ఉన్నాయి మీకే. దీంట్లో మీకు ఇట్లా చిన్న బార్డర్. ఇప్పుడు కొన్ని మంది ఏమంటున్నారు, మాకు పెద్ద బార్డర్ వద్దు, నాకు చిన్న బార్డర్ కావాలి. చిన్న బార్డర్లోను కూడా ఉన్నాయి మీకు ఫ్యాన్సీ స్టైల్గా చూసిన మేడం. దీంట్లో ఇట్లా కలర్స్ చూడండి మీరు. ఇంకొకటి ఏమంటే దాంట్లో వచ్చిన కలర్ దీంట్లో రాదు మీకు, ఇట్లా వేరే స్టైల్స్ ఉంటాయి. ఇది చూడండి pink, ash, sea green, and main thing చాలా రేర్గా వచ్చిన కాఫీ కలర్. కాఫీ కలర్ మీకు చాలా రేర్గా వస్తాయి మేడం. ఇట్లా టిష్యూ పట్టులో అంటే అస్సలు రాదు. మేము డిఫరెంట్ కలర్స్ మెయింటైన్ చేస్తా, మంచి వెరైటీ మా కస్టమర్స్ కోసం. మీ సపోర్ట్ మాకు చాలా ఇంపార్టెంట్ మేడం. మీరు సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేసినందుకు మీకు ఇట్లనే కొత్త కొత్త వెరైటీస్ తీసుకునే వస్తా. మా నెంబర్ మీ స్క్రీన్లో కూడా వస్తుంది, ఎప్పుడైనా ఏమైనా అవసరం ఉంటే మీరు కాంటాక్ట్ కూడా చేయొచ్చు మీకు. ఓకే, మీరు ఎప్పటివరకు చూసినా మేడం టిష్యూ పట్టు చూసినారు, ఫ్యాన్సీ పట్టు చూసినారు. ఇది ప్యూర్ లైట్ వెయిట్ కంచి పట్టు మేడం. మీకు ప్యూర్ లైట్ వెయిట్ కంచి పట్టులో చూడండి మీరు ఎంత సూపర్గా ఇచ్చిందో చూడండి. ఎట్లా పళ్ళు స్టైల్ చూడండి మీరు, ఎట్లా ఉంది లుక్ ఇలా చూడండి. నార్మల్గా మార్కెట్లో పట్టుకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తాయి మేడం, మా దగ్గర మొత్తం బూటీ బ్లౌజెస్. దీంట్లో మీకు ఫ్యాన్సీ ఫ్యాన్సీ స్టైల్ డిజైన్స్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి. దీంట్లో కలర్స్ కావాలంటే ఒక్కసారి నేను మీకు కలర్స్ చూపిస్తాను, మీరు జస్ట్ ఒక్కసారి చూడండి మేడం, ఇంత సూపర్ కలర్స్ లుక్ ఉంది. ఇది చూడండి బార్డర్ చూడండి, దీన్ని మీరు పళ్ళు చూసినా బ్లౌజ్ చూసినా కదా, బార్డర్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉంది. బార్డర్ స్టైల్ మీకు ఎట్లా మార్కెట్లో ఎక్కడ దొరకదు, ఇది మా గ్యారంటీ ఇస్తాం మేడం. ఇది జస్ట్ మీరు ఒక శాంపుల్ చూసినారు, దీంట్లో మీకు డిజైన్స్ ప్యాటర్న్స్ కావాలంటే ఇది చూడండి ఎలా ఉంది ఈ ప్యాటర్న్ చూడండి.
ఇట్లా ప్యాలెట్ అండి. అది చూసినాం కదా. దీంట్లో మళ్ళీ ఇది ఒక డిజైన్ చూడండి. నార్మల్గా ఎప్పుడైనా మార్కెట్లో బూటా, మ్యాంగోస్, పికాక్స్ అది వస్తుంది. మేము ఫస్ట్ టైం ఇన్వైట్ చేస్తున్న triangle design, border look, బూటా లుక్ చూడండి మీరు ఎంత డిఫరెంట్గా ఫ్యాన్సీ స్టైల్ ఉంటే మీకు మీకు ప్రతి దాంట్లో four to six colour matching ఉంటాయి. పర్ఫెక్ట్గా four to six colour matching ఉంటాయి మీకు. ఇట్లానే మీకు అది చూసినాం కదా. ఇప్పటి వరకు మీరు లైట్ వెయిట్ పట్టు స్టైల్ చూసినాం కదా. ఇప్పుడు మేము ఇన్వైట్ చేస్తున్నా మంచిగా టిష్యూ పట్టు ఇన్ క్యాట్లాగ్. మీకు నార్మల్గా టిష్యూ పట్టు చెప్పి మార్కెట్లో మోసం చేస్తున్నాం, అట్లానే ఇది చూడండి. ఎయిటీన్ ఇంచెస్ పెద్ద బార్డర్ మేడం, ప్యూర్ మీనాకారి టిష్యూ పట్టు.
పైది ఎంత నుంచి ఐదు త్రీ ఇంచెస్ పైది.
ఇది తక్కువనే ఉంటుంది మేడం మీకు. ఇది నేను చెప్తున్నా కదా, మేము ఇచ్చిన రేట్లో ఎవరు ఇయ్యరు. ఇది మీకు బిలో థౌజండ్ రూపీస్ ఉంటాయి మేడం. మార్కెట్లో దీని ప్రైస్ చూస్తే మీరు ఆ అన్నాలే మా దగ్గర ఉంటే బిలో థౌజండ్ రూపీస్ ఉంటుంది. ఫ్యాన్సీ స్టైల్. ఇది పళ్ళు, పళ్ళు సైజ్ కూడా చూడండి మేడం మీరు, మీటర్తోని పైన ఉంటుంది, మీటర్తోని పైన ఉంటుంది. ఇంకొకటి ఇట్లా మీకు blouse, separate contrast self design blouse. చీర మొత్తం మీకే వీవింగ్ ఉంటుంది, లాస్ట్ వరకు మన వీవింగ్ స్టైల్ ఉంటుంది చూడండి. ఇందులో మీకే ఇందులో ఇది కొత్త మోడల్ ఉంది. ఇది కూడా మేము ఎట్లా అంటే ఒక డిజైన్ లో ఫోర్ ఫోర్ కలర్స్ కి ఎట్లానే మీకు సిక్స్ టు సెవెన్ డిజైన్స్ ఉంటాయి. Fancy designs, fancy colour matching ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఈ ప్రకారం మనం చూసినా కావాలంటే మా షాప్కి రండి, మా షాప్కి విజిట్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎట్లానే మీకు మంచి మంచి కొత్త కొత్త వెరైటీస్ తీసుకొని ఉంటుందా. ఫ్యాన్సీ స్టైల్, ఫ్యాన్సీ ప్యాటర్న్, తక్కువ ధరలో బెస్ట్ క్వాలిటీ కావాలంటే Kachhi Brothers, R J market, ground floor. ఇప్పుడు మీరు చూసినారు ఫ్యాన్సీ ఐటమ్ పట్టు, టిష్యూ పట్టు, లైట్ వెయిట్ పట్టు మొత్తం చూసినారు కదా. ఇది చూడండి వెంకటగిరి కాటన్, ప్యూర్ వెంకటగిరి కాటన్. ఇది చూడండి మీకు two side same double heavy border, cheapest rate, మంచి వెరైటీ. మీకు full heavy two side border madam. నేను మళ్ళీ చెప్తున్నా, టూ సైడ్ బార్డర్ చాలా తక్కువ ధరలో ఇస్తున్నాం మేము, ప్యూర్ వెంకటగిరి కాటన్. యాక్చువల్గా దీనికి వేరే కస్టమర్స్ ఎలా చేస్తారంటే వేరే షాప్స్లో గద్వాల్ ఫోల్డ్ చేసి ప్యూర్ గద్వాల్ చెప్పి అమ్ముతారు. మేము అట్లా చెప్పనమ్మా, మా దగ్గర ఉన్న ప్యూర్ వెంకటగిరి ఎట్లా మీకు చూడండి fancy style, two side double border, border కూడా మీకు లాస్ట్ వరకు వస్తే ఇది ఎండ్ ఉంది బొచ్చీరది ఎట్లా ఉంటుంది చూడండి. దీంట్లో కూడా మీకు ఇట్లా చూసినాక ఇది లుక్ చూడండి మీరు ఎంత సూపర్గా ఉంది. Elephant border, first of all ఇది ఎలిఫెంట్ బార్డర్. దీంట్లో మీకు చూసేది ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ డిజైన్స్ చాలా ఉంటాయి. ఇది చూడండి, ఇది ఇది ఇట్లా మీకు ఇట్లా వెరైటీ మేము షూట్లో చూపిస్తున్నా అంటే చాలా తక్కువ వెరైటీ చూపిస్తున్నాం మేడం. దీంట్లో మీకు ఎట్లా అంటే ఇట్లానే వెరైటీస్ మా దగ్గర చాలా వస్తూనే ఉంటాయి. ఎన్ని వెరైటీస్ అని నేను వీడియోలో పెట్టాలంటే కొంచెం కష్టం ఉంటుంది. మీరు మా షాప్కి విజిట్ చేయండి ఒకసారి. మా షాప్కి విజిట్ చేస్తే మీకు ఐడియా వచ్చేది Kachhi Brothers ఏముంది, మా దగ్గర ఎట్లా వెరైటీ ఉంటుంది. ఇది మీరు చూసినారు డబల్ సైడ్ టూ బార్డర్. కొన్ని మందికి సింగిల్ సైడ్ బార్డర్ కావాలంటే కూడా ఇది చూడండి. దీంట్లోనే మీకు ప్యూర్ వెంకటగిరిలో మల్టీ స్టైల్ బార్డర్, మళ్ళీ చెప్తున్నా మల్టీ స్టైల్ బార్డర్, జరీ తోటి థ్రెడ్ బార్డర్ వస్తుంది, టెంపుల్ బార్డర్ ఉంది. ఇట్లానే మీకు ఫ్యాన్సీ డిజైన్ బార్డర్. దీంట్లో చూడండి మీకు పైన స్మాల్ బార్డర్, కొన్ని మందికి స్మాల్ బార్డర్ ఉంటుంది పైన ఇష్టం, ఇట్లా కింద పెద్ద కావాలి, పైన చిన్న సైజ్ కావాలి, ఇట్లా కూడా ఉన్నాయి. దీని కలర్ మ్యాచింగ్ చూడండి ఇంత డిఫరెంట్గా ఉంది. కలర్స్ చూడండి మేడం, ఇంత సూపర్ కలర్ స్టైల్, మంచి మంచి ఐటమ్స్ ఉంటాయి మేడం. మీరు ఒక్కసారి మా షాప్కి విజిట్ చేయండి. విజిట్ కాకుంటే మీకు ఆన్లైన్లో కావాలంటే మేము ఆన్లైన్ కూడా మీకు సర్వీస్ ఇస్తాం మేడం. మీరు రా ఇది చూసినా కదా మేడం, ఇది ఒకటి, ఇది మీరు ప్లేన్లో చూసినారు. ఇప్పుడు మీకు నెక్స్ట్ చాలా ఆఫర్లో మంచి తక్కువ ధరలో ఐటమ్ చెక్స్. నేను గ్యారంటీ ఇస్తున్నా మేడం, మేము ఇచ్చిన రేట్కి మీకు హోల్ మార్కెట్లో, ఇది మొత్తం పటేల్ మార్కెట్లో మీకు ఎవ్వరు ఇయ్యరు ఇంత చీప్ రేట్కి ఇట్లా మంచి వెరైటీ. ఫుల్ స్టార్ట్ నుంచి ఎండ్ వరకు మీకు టోటల్ చెక్స్ బూటా ఫ్యాన్సీ స్టైల్ ఇట్లా చూడండి, చూడండి సూపర్గా ఉంది. రీజనబుల్ ప్రైజెస్లో మీకు మంచి వెరైటీ కావాలంటే మా షాప్కి రండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్, మంచి మంచి షార్ట్స్ నేను పెడుతూనే ఉంటా, మీరు చూడండి. మళ్ళీ ఇంక చెప్తున్నా మేడం, మీకు మంచి వెరైటీ కావాలంటే ఒక్కసారి మా షాప్కి విజిట్ చేయండి. ఖచ్చితంగా మీరు షాప్కి విజిట్ చేస్తే మీకు కొత్త వెరైటీస్ దొరకనే ఉంటాయి. మా దగ్గర డైలీ మార్నింగ్ కొత్త వెరైటీ వస్తూనే ఉంటుంది, మీకు దొరికి కావాలంటే దొరికిపోతాయి. ఇది చూసినా కదా, దీని కలర్స్ చూడండి మీరు, ఎంత ఫ్యాన్సీ స్టైల్ కలర్స్ ఉన్నాయి. బార్డర్ లుక్ చూడండి, బూటా స్టైల్ చూడండి, బూటా సైజ్ చూడండి, మ్యాంగో బూటా, బాల్ బూటా, డిజైనర్ బూటా, ఫ్యాన్సీ స్టార్స్ బూటా, మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ గా చాలా వస్తూనే ఉంటాయి. ఇది చూడండి స్టార్ బూటాలో ఎంత లుక్ చూడండి మేడం, బార్డర్ లుక్ చూడండి మీరు, temple border with mango border, star buta style, colour fancy fancy colours, mango buta. నేను చెప్పినా కదా ఇప్పుడు జస్ట్ మ్యాంగోగా మంచి ఫ్యాన్సీ. ఇది చూడండి మేడం, మీరు ఎప్పుడైనా ఎవరైనా నిమ్లీ ఇస్తే మీకే ట్రేడ్ బార్డర్ ఇవ్వాలి, మేము నిమ్లీ ప్లస్ మీకే టెంపుల్ బార్డర్ కూడా ఇస్తున్నారు. మ్యాంగో బూటా ఉంది ఫ్యాన్సీ స్టైల్లో, ఇంకా మంచి కలర్స్ ఉంటాయి. ఇది చూసినా కదా మేడం, మేము మళ్ళీ చెప్తున్నాం మేడం, ఇట్లనే మీకు ఫ్యాన్సీ ఫ్యాన్సీ వెరైటీస్ కావాలంటే మా షాప్కి విజిట్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్, లైక్ చేయండి. మీరు ఇట్లా మంచి సపోర్ట్ ఇస్తే మేము డైలీ ఒక కొత్త వెరైటీ మీకోసం తెస్తూనే ఉంటాం, ఆన్లైన్ మీకే పెడుతూనే ఉంటాం మేడం. మీరు మా షాప్కి రావడం కష్టమైతే మీరు వీడియో కాల్లో కూడా మా దగ్గర పర్చేస్ చేయొచ్చు. మా దగ్గర ఇట్లా ఏం లేవు, ఇంత కొనాలి అంత కొనాలి ఇది ఇది మా దగ్గర ఏం లేవు. మీరు ఎంత కొంటే మాకే సంతోషం. మీరు కొనాలి, మా వెరైటీ మీకు మీ షాప్కి ఇచ్చిన అనుకో, మీకు మంచి రెస్పాన్స్ వస్తే అదే మా ప్రాఫిట్ మేడం. Thank you. మళ్ళీ చెప్తున్నా, మా ఛానల్కి సబ్స్క్రైబ్, లైక్ చేయండి. మీకు మంచి వెరైటీ, మంచి స్టైల్ కావాలంటే మా షాప్కి రండి. R J market, Kachhi Brothers.